నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట గ్రామం నుండి ఉంద్యాల గ్రామానికి పోవు నక్కల వంపు రహదారిపై మినీ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి ఒక కోటి డెబ్బై లక్షల పద్దెనిమిది వేల రూపాయల నిధులు మంజూరు కావడంతో శనివారం మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యులు డీకే అరుణమ్మ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డీకే అరుణమ్మ మీడియా ముందు మాట్లాడారు.
కుంట నుంచి
లాక్ చేసారు.
ఉంద్యాలకు వయా నక్కలవంపు నుంచి ఈ యొక్క బ్రిడ్జ్ని, హై లెవెల్ బ్రిడ్జ్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. సో ఎన్నో రోజుల నుంచి కూడా ఈ బ్రిడ్జ్ రావాలని ఈ ప్రాంత వాసులంతా ఎదురు చూస్తున్నారు. దాదాపు పదివేల మందికి ఈ బ్రిడ్జ్ రావడం, ఈ బ్రిడ్జ్ పూర్తయితే పదివేల మందికి ఇది బెనిఫిట్ అవుతుంది. పదివేల మంది లోకల్ వాళ్ళకే కాకుండా ఈ ప్రాంతాల నుంచి ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్రిడ్జ్ నుంచి లబ్ధి జరుగుతుంది. అటు పిఎంజిఎస్వై నుంచి ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన నుంచి ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. సో ఈరోజు రోడ్లు కానీ, పిఎంజిఎస్వై నుంచి రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, అంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క అంటే ఒకసారి బ్రిడ్జ్లకు, ఒకసారి విలేజ్ యొక్క విలేజ్ టు కనెక్షన్ కోసం ఇట్లా ఒక కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క వాటి కోసం ప్రపోజల్స్ తీసుకుంటుంది. అట్లా గతంలో బ్రిడ్జ్ల కోసం ప్రపోజల్స్ తీసుకున్నప్పుడు ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. సో ఈరోజు ఈ బ్రిడ్జ్తో పాటుగా ఇంకా అనేక ప్రపోజల్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. పిఎంజిఎస్వై కింద ఇంతవరకు గ్రామాలకు కనెక్టివిటీ లేనటువంటి గ్రామాల లిస్టు కూడా తయారు చేసి మొత్తం జిల్లాల, అంటే నా పార్లమెంటు పరిధిలోని అటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి పిఎంజిఎస్వై కింద పంచాయతీరాజు ఈలను డీలను పిలిపించి మాట్లాడి మీరు ఇంకా ఏవేవి పిఎంజిఎస్వై కింద మనం తీసుకోవచ్చు, ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మీరు పంపించి అవన్నీ కూడా మనకు తయారు చేయండి అని చెప్పి వారితో తయారు చేయించుకొని వాటి ప్రపోజల్స్ కూడా ముఖ్య కేంద్రంలో ఉన్నటువంటి మరి గ్రామీణ సడక్ యోజన పథకం కింద మరి ఈ యొక్క రోడ్లని మన పార్లమెంట్ సెగ్మెంట్లో శాంక్షన్ చేయాలని సంబంధిత గ్రామీణ శాఖ మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి కూడా మనము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కనెక్టివిటీ ఒక పక్క చేస్తూ, నేషనల్ హైవేస్ని కనెక్టివిటీ ఒక పక్క చేస్తూ పెద్ద ఎత్తున ఈ ఒక్కొక్క జిల్లాలో ఒక అంటే ఒక హైవే నుంచి ఇంకొక హైవే కనెక్టివిటీ చేస్తూ అనేక హైవేలు నిర్మాణం అవుతున్నాయి. మధ్యలో కూడా డబుల్ రోడ్లు అవుతున్నాయి, సింగిల్. అక్కడికి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ సర్పంచులు కానీ ఆయా గ్రామాల ప్రజలు కానీ పెద్ద ఎత్తున వినతులు ఉంటున్నాయంటే గ్రామాల రోడ్ల గురించే. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మంత్రులు కానీ, ఇరిగి అంటే మనం పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కానీ, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి రెండు మంత్రులతో మరి సమన్వయం చేసుకొని పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల సమస్యను పరిష్కారం చేయడానికి ప్రత్యేక దృష్టి పెట్టి పాలమూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు కోరుకున్నటువంటి రోడ్ల సమస్యను పరిష్కారం చేయడానికి మరి ముఖ్యమంత్రి గారు మరి దీంట్లో పెద్ద ఎత్తున చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.